2012 సంవత్సరంలో కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే బృహస్పతి మొదట ప్రతికూలంగాను తర్వాత అనుకూలంగాను ఈ సంచారం ఏర్పడుతుంది. వీరికి బృహస్పతి అనుకూల సంచారంలో చక్కటి విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులకి ఆశించినటువంటి ఉత్తీర్ణత ఏర్పడుతుంది. శుభ పరిణామాలు ఉద్యోగస్తులకు కూడా ఏర్పడతాయి. స్థానచలనం అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు గృహంలో ఏర్పడతాయి. వ్యవసాయదారులకు కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు మే తర్వాత నుంచి ఏర్పడతాయి. ఇక ఈ రాశి వారికి ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే శని రాహువులు. కాబట్టి ఈ శని యొక్క రాహువు యొక్క జపం, ఏకాదశ పూర్వక రుద్రాభిషేకం ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఉపయోగపడతాయి, విపత్తుల నుంచి రక్షిస్తాయి. కర్కాటక రాశి వారికి అనుకూల దైవాన్ని పరిశీలించినట్టయితే ఈశ్వరుడు, శని ఈ ఇద్దరినీ కూడా పూజించడం ద్వారా ప్రతికూలతంతా కూడా తొలగించుకోవచ్చు. మినుగులు, నువ్వులు ఈ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం దానం చేసినట్టయితే గ్రహాల యొక్క పీడ తొలగిపోతుంది, గ్రహాల యొక్క అనుగ్రహం పెంపొందింప చేసుకోగలుగుతారు. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని మానసికంగా జపించినప్పటికీ కూడా శుభ ఫలితాల్ని కలిగిస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి అనుకూలమైనటువంటి వారాలు పరిశీలించినట్టయితే బుధవారం, గురువారం. ఈ కర్కాటక రాశి వారు ఉద్యోగ సంబంధిత అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు ఈ సంవత్సరం బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి.